అది ఏం చేస్తుంది తెలుసా? శమంతకమణి రోజుకి 100 బారుల బంగారం, అంటే రోజుకి 100 కిలోల బంగారం ఇస్తుంది అనమాట ఒక రోజుకి. అంతటి మహాత్తరమైనటువంటి శమంతకమణిని సత్రాజిత్తు తపస్సు చేసి సూర్యుని దగ్గర పొందాడు. శ్రీకృష్ణుడు తెలిసింది అది ద్వారకా కాలం. అది శ్రీకృష్ణుడు తెలిసి శ్రీకృష్ణుడు వెళ్ళాడు. అయ్యా సత్రాజిత్తు, అది నీ దగ్గర ఉంటే ఏం లాభము, మన ద్వారకలో రాజ్యంలో పెడదాము, అందరికి ప్రజల కన్నా పనికొస్తుందని చెప్పి నేను ఇయ్యను అన్నాడు ఆయన. సరే ఇయ్యకుండా పోతే అని చెప్పిండు. ఈ సత్రాజిత్తుకు భయం వేసింది, కృష్ణుడి యొక్క కనుబడింది దాని మీద, కృష్ణుని యొక్క కనుబడింది, ఎలాగైనా దీన్ని తీసుకుపోతాడేమో మాయాలోడు కృష్ణుడు అంటే అని చెప్పి తన తమ్ముడైనటువంటి ప్రసేనుడికి ఇచ్చాడు. అది ప్రసేన, ఇది నీ దగ్గర పెట్టుకో అన్నాడు. ఈ ప్రసేనుడు ఏం చేశాడు? అది మెడలో ధరించి ఆ యొక్క శమంతకమణిని వేటకి వెళ్ళాడు. అయితే దాని నియమం ఒకటి ఉంది. ఎప్పుడు అది రోజుకు 100 కిలోల బంగారం ఇస్తుంది అంటే అది ఎక్కడ ఉంటుందో అక్కడ ఐశ్వర్యము, సంపద, ఆరోగ్యము, ఎవరికి ఏం కాదనమాట. అకాల మృత్యు అవన్నీ ఏముండవు ఆ యొక్క శమంతకమణి ఎక్కడ ఉంటుంది అక్కడ. కాకపోతే శుద్ధిగా ఉండాలి, అంటే పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది. అపవిత్రమైన అశౌచమైన అనుకో అది పనిచేయదు. పని చేయకపోయినా ఆ వ్యక్తిని చంపేస్తుంది. అది ఏదో రకంగా చంపేస్తుంది అతన్ని. ఇప్పుడు ఈ యొక్క సత్రాజిత్తు రాజు యొక్క తమ్ముడు ప్రసేనుడు అది మెడలో ధరించి వేటకై వెళ్ళాడు అడవికి. వెళ్తే ఆయనకు పాపం అడవంతా వేట తిరుగుతున్నాడు, ఎక్కడ కూడా నీళ్ళు దొరకలేదు. ఆయనకు పాస్ వచ్చింది, పాస్ పోసాడు. పాస్ పోసిన తర్వాత మన యొక్క శాపం ప్రకారంగా అశౌచంగా ఉంటే ఖచ్చితంగా చంపబడతాడు. ఒక సింహం చూసింది. సింహం చూసి అతని మెడలో ఉన్నటువంటి ఆ యొక్క శమంతకమణిని చూసి అది మాంసం ముద్ద అనుకొని ఆ యొక్క ప్రసేనుని సింహం చంపేసి ఆ మణిని నోట ఖర్చుకొని అది వెళ్తా ఉంది. వెళ్తా ఉంటే జాంబవంతుడు చూశాడు. జాంబవంతుడు మహాబలశాలి. ఆయన ఏం చేసిండు? ఆ సింహాన్ని చంపి జాంబవంతుడు ఆ యొక్క మణిని తీసుకొని వెళ్ళాడు. తన గుహలోకి తీసుకుపోయి తన కూతురు జాంబవతి కూతురికి ఇచ్చాడు. ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు, సుకుమారుడు ఆ పిల్లగాని పేరు. ఆ సుకుమారునికి వాళ్ళు ఇస్తే వాళ్ళు ఆట వస్తువులాగా ఆడుకుంటూ ఉన్నారు. అది ఇక ఇక్కడ సమస్య ఏంటంటే శ్రీకృష్ణుడు పాయసం తింటూ ఉన్నప్పుడు ఆ యొక్క పాలలో చంద్రుడు చూశాడు చతుర్థి నాడు. చతుర్థి నాడు పాలలో చంద్రుని చూశాడు కాబట్టి పాలు పిండుతున్నప్పుడు అని మనకు పురాణాలు చెప్తున్నాయి. పాలు పిండుతున్నప్పుడు రాత్రిపూట ఆ పాల యొక్క నీడలో చంద్రుని చూశాడు. అరే చతుర్థి నాడు నేను చంద్రుని చూశాను, ఏం నిందలు వస్తాయని చెప్పి అనుకున్నాడు. అనుకున్నట్టే సత్రజిత్తు యొక్క తమ్ముడు ప్రసేనుడు అడిగిపోయి తిరిగి రాలే కదా, చనిపోయిండు ఆయన. ఈ కృష్ణుడే నా తమ్ముని చంపి నేను ఈయనగా అడిగితే కృష్ణుడు అడిగాడు సత్రాజిత్తుని శమంతకమణి ఇయ్యమని, ఇయ్యలే ఆయన. ఈ కృష్ణుడే దొంగోడు నా తమ్ముని చంపి ఆ యొక్క శమంతకమణి ఎత్తుకపోయిండని చెప్పి నింద మోపిండు. ఎవరి మీద వచ్చే నింద? కృష్ణుడి మీద ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది అంటే చతుర్థి నాడు చంద్రుని చూసిండు. చంద్రుని చూసిన వాళ్ళు కాదు, మళ్ళీ ganapati ఒక పెద్ద కథ ఉంది. ఆ ganapati నాడు అది మళ్ళీ దానికైతే మళ్ళీ అర్ధ గంట అవుతుంది మనకు. సరే, ఇప్పుడు కృష్ణుడికి నింద వచ్చింది. కృష్ణుడు ఏం చేసిండు? అరే ఇది ఒక నింద వచ్చా కదా నాకు, నేనైతే ప్రసేనుడు చంపలేదు, కానీ నా మీదకి వచ్చింది నింద. ఇప్పుడు ఏం చేయాలి? ఆ నిందను పోగొట్టుకోవాలి. నిందను పోగొట్టుకోవాలంటే ఏం చేసిండు కృష్ణుడు? అడవికి బయలుదేరాడు. బయలుదేరి ఈ ప్రసేనుడు వేటకెళ్ళినటువంటి ప్లేసులు వెళ్తా ఉన్నాడు. ఆ యొక్క వెళ్తా ఉంటే ఒక దగ్గర సింహం యొక్క జడలు కనబడ్డాయి. ఈయన మృత కళేబరం కనబడింది. అక్కడ చనిపోయింది. అక్కడ చంపేసింది. ఎవరు చంపేసిండ్రు అతన్ని? సింహం చంపేసింది. ఆ నుంచి సింహం జాడలు పట్టుకోవాలని పోయిండు కృష్ణుడు. సింహం జాడలు పట్టుకోవాలని పోతే కొంత దూరం పోయేసరికి జాంబవంతుని యొక్క జాడలు కనబడ్డాయి. అక్కడ సింహం చనిపోయి పడింది. సో అక్కడ నుంచి జాంబవంతుని జాడలు పట్టుకొని జాంబవంతుని దగ్గర గుహలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది యాక్చువల్ గా శమంతకమణి? జాంబవంతుని దగ్గరనే ఉంది. తన బిడ్డకి ఇచ్చిండు. ఆ చిన్న పిల్లగా కొడుకున్నాడు. వాళ్ళు ఆడుకుంటున్నారు ఆట వస్తువు లేక. ఇప్పుడు కృష్ణుడు వెళ్తా ఉన్నాడు. కృష్ణుడు సమ్మోహన రూపుడు. కృష్ణుడు మామూలు అందగాడు కాదండి. కృష్ణుడు ఆ యొక్క గుహలోకి వెళ్తున్నాడు. జాంబవంతుడు పండుకున్నాడు. అక్కడ జాంబవంతుడు నిద్రపోతున్నాడు. కృష్ణుణ్ణి చూడంగానే జాంబవతి మన భాషలో చెప్పాలంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటాం మనం ఇంగ్లీష్ లో. జాంబవతి చూడగానే, కృష్ణుడు చూడగానే, ఆ సమ్మోహనాకారుని చూడగానే అయ్యో ఎంత బాగున్నాడు ఇతని, నా భర్త అయితే బాగుండని చెప్పి మనసులో అనుకున్నది. తండ్రి చూస్తే కనుక తండ్రి మహాపరాక్రమవంతుడు జాంబవంతుడు. తండ్రి గారు చూసి ఇతను చంపేశాడని చెప్పి తండ్రి నిద్రపోతున్నాడు. నిద్రపోయి లేవకుండా ఏం చేసిందంటే ఆ యొక్క కథ ఇతను ఖచ్చితంగా శమంతమణి కోసం వచ్చింటాడు ఇక్కడికి అని ఆమె ఏం చేసిందంటే ఒక పద్యం రూపంలో ఇతని కథ తెలవాలని చెప్పి సింహ సింహ ప్రసేన మవదీత్, సింహ ప్రసేన మవదీత్. ప్రసేనుడెవరు అంటే సత్రాజిత్తు యొక్క తమ్ముడు. సింహము ప్రసేనుని చంపింది. సింహో జాంబవంత హత, సింహో జాంబవంత హత, సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సుకుమారో సుకుమారో సుకుమారుడు అని తన యొక్క తమ్ముడు, ఆ జాంబవతి యొక్క తమ్ముడు సుకుమారక మారోది స్తవహేష శమంతక అని ఆ ఒక నాలుగే లైన్ల పద్యం రూపంలో చెప్తుంది ఆమె. ఎవరికి తెలవాలి కథ? కృష్ణుడు తెలవాలి. కృష్ణుడు తెలవాలి కాబట్టి ఆమె తండ్రికి లేవకుండా, తండ్రి లేస్తే ఇతను చంపుతాడు, ఇతను చంపితే తనకు మొగుడు కాకుండా పోతాడు. చూసినా ఎట్లా ఉంది కథ ఇక్కడ? బిడ్డ జాంబవతి అని ఆ పద్య రూపంలో మెల్లగా ఆ కథ చెప్తూ ఉంది. ఆ పద్యం చెప్తా ఉంది. కృష్ణుడికి అర్థమైంది. కృష్ణుడికి అర్థమైంది సింహాన్ని సింహము ప్రసేనుని చంపింది, ప్రసేనుని చంపింది, సింహాన్ని జాంబవంతుడు చంపాడు. జాంబవంతుని చంపి ఈ యొక్క గుహకు ఈ యొక్క తీసుకొచ్చాడు. ఆ ఆట వస్తువుగా తన తమ్మునితో ఆడిస్తున్నా అని ఆమె చెప్పిన మాట అర్థమైంది. ఈ లోపలనే జాంబవంతుడు లేచాడండి.
జాంబవంతుడు లేచాడు. లేచి భీకర యుద్ధం జరిగింది కృష్ణునికి జాంబవంతునికి. 21 డేస్ యుద్ధం జరిగింది. 21 డేస్ యుద్ధం జరిగిన జాంబవంతుడు అలసిపోతాడు మెల్లగా. అప్పుడు ఆయన స్పృహ పూర్వజన, ఆయన త్రేతాయుగం నుంచి ఉన్నాడండి. త్రేతాయుగం నుంచి ఉన్నాడు ఎవరు? జాంబవంతుడు. రాముని కాలం నుంచి ఉన్నాడు. రాముని కాలంలో ఉన్నప్పుడు జాంబవంతుడు రాముణ్ణి ఒక వరం అడిగాడు. రామ, యుద్ధం అంతా అయిపోయిన తర్వాత పట్టాభిషేకం జరిగినాక, రామ ఒక్కసారి నిన్ను గట్టిగా కౌగిలించుకుంటా అని అడిగాడు రాముణ్ణి. అప్పుడు రాముడు అన్నాడు, ఈ రామావతారంలో నన్ను గట్టిగా కౌగిలించుకునేది ఒక్క సీత, రెండవది హనుమ తప్ప వేరే ఎవరికి లేదు. నీకు వచ్చే జన్మలో నీకు నేను మళ్ళా కొత్త అవతారంలో వచ్చినప్పుడు నీకు ఇస్తాను అని చెప్పడం జరిగింది. రాముడు అభయం ఇచ్చాడు అప్పుడు జాంబవంతునికి. ఇప్పుడు 21 రోజులు యుద్ధం జరిగిన తర్వాత అప్పుడు జాంబవంతునికి స్ఫురణ వచ్చింది. అయ్యో ఇది మామూలు వ్యక్తి కాదు, ఇతను ఎవరు అని చెప్పి, స్వామి మీరెవరు అని చెప్పి అప్పుడు సాష్టాంగ ప్రణామం చేస్తే, జాంబవంత రామావతారంలో నేను రాముణ్ణి, నేను కృష్ణుడిగా ఇప్పుడు వచ్చాను అని చెప్పి అప్పుడు చెప్తాడనమాట. చెప్తే, తండ్రి నన్ను క్షమించు, నీతో తెలియక యుద్ధం చేశాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ శమంతకమణిని ఇస్తూ జాంబవతి తన కూతుర్ని కూడా ఇచ్చి పెళ్లి చేసి పంపించాడు కృష్ణుడికి. ఇప్పుడు ఆ కృష్ణుడు ఏం చేశాడు? శమంతకమణి తీసుకొని ఎవరికి ఇవ్వాలి? నింద ఓడుకోవాలి కదా. యారాజు నింద చేసిండు, సత్రాజిత్తు రాజు నింద చేసిండు. తీసుకుపోయి ఇట్లా ఇది జరిగిన కథ అని చెప్పి శ్రీకృష్ణుడు ఏం చేసిండు? శమంతకమణిని సత్రాజిత్తుకి ఇచ్చిండు. సత్రాజిత్తు అయ్యో కృష్ణ, నేను కూడా పొరబడితే కదా, నిన్ను నేను అవమానిస్తే, నిన్ను నేను నింద వేసి నీ పైన అనవసరంగా అని చెప్పి సత్రాజిత్ ఏం చేసిండు? తన కూతురు సత్యవతిని ఇచ్చి, కృష్ణ నా కూతుర్ని కూడా నువ్వు పెళ్లి చేసుకొని చెప్పి సత్యవతిని అట్లా ఇచ్చి పంపిస్తాడు. సత్యవతిని ఇస్తాడు, జాంబవతిని ఆయన ఇచ్చే, సత్యవతిని ఈయన ఇచ్చే. ఇదే జగన్నాటక సూత్రధారి ఎవరు? కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ప్రపంచానికి జగన్నాటక సూత్రధారి ఆయన. మరి అటువంటి ఆ విధంగా కాబట్టి ఇది కథ, ఇది సింహప్రసేన కథ, ఇది జాంబవంతుని యొక్క కథ, మన యొక్క శమంతకమణి కథ. మనము ఈ కథ వింటే అప్పుడు ganapati శ్రీకృష్ణుడు చెప్పాడు గణపతికి. ఇప్పుడు ఈ కథ వల్ల లాభం ఏంటంటే, ఎవరైతే చతుర్థి నాడు ఒకవేళ చంద్రుని చూస్తే నిందలు పడకుండా ఉండాలంటే ganapati ఒక అభయం ఇచ్చాడు. ఈ కథ నువ్వు నేను మామయ్య అంటాడు ganapati శ్రీమన్నారాయణని, మామయ్య మన కథ ఏది? ఇప్పుడు మన ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణ శమంతకమణి కథ ఎవరైతే సంబోధిస్తారో, ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి నీలాప నిందలు రావు అని చెప్పి మనకు ganapati వరం ఇచ్చాడు. కాబట్టి మనకు శమంతకమణి కథ ఇంత పెద్దగా రాకుండా సింహము, జాంబవతి, ప్రసేనుడు, సత్రాజిత్తు, శమంతకమణి పేర్లు చెప్పుకున్నా చాలు ఆ కథ వచ్చినట్లే మనకు. కాబట్టి మనకు ఆ యొక్క చంద్రుని నాడు చతుర్థి నాడు చంద్రుని చూస్తే మనకు ఖచ్చితంగా ఆ యొక్క అపనిందలు రావు.